Happy morning leaders, this is Sachin Mahabubnagar team. అయితే ఇక్కడ మనము మక్తాల్ పక్కల పంచదేవ పాడ అనే విలేజ్లో మనము ఒక రైతుకి మన కిసాన్ గ్రో BHURAKSHA మన ప్రొడక్ట్ ఇవ్వడం జరిగింది. స్టార్టింగ్ నుంచి ఒక 20 ఎకర్స్కి ఇవ్వడం జరిగింది my dear leaders. చాలా అద్భుతంగా రిజల్ట్ రావడం జరుగుతుంది లీడర్స్. ఒక్కసారి మనము రైతు మాటలు తెలుసుకుందాం. రైతు సార్, మీ పేరు సార్?
నా పేరు పరశురాం గౌడ్.
సార్ ఎక్కడ సార్ మీ విలేజ్?
నా విలేజ్ పంచదేపాడు.
సార్ ఈ నాటు వేసినప్పటి నుంచి మా కిసాన్ గ్రో వారి ప్రొడక్ట్ వాడుతున్నారు కదా సార్?
అవును సార్.
ఒక 20 ఎకరాలు వాడుతున్నారు కదా సార్, ఎలా ఉంది సార్ రిజల్ట్?
25 ఎకరాలు సూపర్ ఉంది సార్ రిజల్ట్.
మా ప్రొడక్ట్ బాగా పనిచేస్తున్నాయా సార్?
బాగా పనిచేస్తుంది సార్.
మంచిగా ఉందా సార్?
మంచిగా ఉంది రిజల్ట్.
20 ఎకరాలు ఎట్లుంది సార్?
20 ఎకరాలు సూపర్ ఉంది సార్.
ఓకే సార్, ఒకసారి మీరు పీకండి సార్, గంట పీకండి ఒకసారి చూద్దాం. వావ్, ఒకసారి చూడండి సార్. వావ్, ఎంత అద్భుతంగా రావడం జరుగుతుందో చూడండి లీడర్స్. ఒకసారి చూడండి. ఒకసారి మనం గంటలు లెక్క పెడదాం my dear leaders. Sir ఒకసారి లెక్క పెట్టండి సార్.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 35, 36, 37, 38, 39, 40, 41, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62 ఉండొచ్చు.
62 పిలకలు రావడం జరుగుతుంది లీడర్స్. వావ్ వావ్, అద్భుతం, ఎంత బాగుందో చూడండి. ఈ గంట చూడండి, వామ్మో బాగా వేట్ ఉంది లీడర్స్. ఎంత అద్భుతంగా రిజల్ట్ రావడం జరుగుతుందో చూడండి. మన కిసాన్ గ్రో వారి ప్రొడక్ట్ చాలా అద్భుతం అద్భుతం my dear leaders. 100% ప్రతి రైతుకు చెప్పి వాడిపించండి లీడర్స్. చాలా అద్భుతమైన రిజల్ట్ రావడం జరుగుతుంది. చూడండి ఒకసారి పొలాన్ని కూడా చూడండి లీడర్స్. వావ్, అద్భుతం చూడండి. దాదాపు 20 ఎకర్స్ ఇవ్వడం జరిగింది లీడర్స్. చూడండి, చాలా ఎక్సలెంట్ రిజల్ట్ రావడం జరిగింది. Thank you, thank you WINMARG management డైరెక్టర్స్కి ఇంత మంచి అద్భుతమైన ప్రోడక్ట్ మనకు అందజేస్తున్నందుకు thank you very much. అందరికీ చెప్పి లాభపడేటట్టు చేయండి leaders. Thank you, thank you very much.